నమస్కారం, నేను మీ Dasari కవిత. ఈరోజు ఎందుకు వచ్చినానంటే ఒకటి ఉందన్నమాట. సో అది క్లారిఫికేషన్ చేద్దామని వచ్చాను. అదేంటంటే బత్తలపల్లికి సంబంధించిన సర్వే నంబర్ 401 మీద నిన్న మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి స్పందించారు కదా. ఈ స్పందించిన విషయం అందరికీ తెలిసినది. సో స్పందించాడు, మళ్ళీ నువ్వేం చెప్తావు అనుకోవచ్చు. సో నేనేమంటానంటే 400 సర్వే నంబర్ నాకు సంబంధం లేదు అనొచ్చు. ఇప్పుడు ఏదైనా డైరెక్ట్గా మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి చేసేది ఏది డైరెక్ట్గా చేయడు కదా. ఇప్పుడు అతననే కాదు ఎవరైనా అంతే, బినామీల పేరు మీద ఇంకో పేరు మీద అట్లా ల్యాండ్ని రిజిస్ట్రేషన్ చేసేది అది అందరికీ తెలిసిండేది. కొంతమంది ఇది నేను దొరకకూడదు అనే వాళ్ళు ఎవరైనా ఇండైరెక్ట్గా చేస్తారనమాట. అదేంటంటే అట్లా ఇండైరెక్ట్గా చేస్తారు. సో 401 సర్వే నెంబర్ అయితే నేను ఒక దేవాదాయ శాఖ వాళ్ళకు కూడా కనుక్కోవడం జరిగింది. అంటే మీరు ఎందుకు రెస్పాండ్ కాలేదు దాని మీద అని. అప్పుడు నేను కాల్ చేయగా వాళ్ళు ఏం చెప్తున్నారంటే దేవాదాయ శాఖ వాళ్ళు 2020 సంవత్సరంలో ఎన్సీ తీసేశారంట. అంటే దేవాదాయ శాఖకు సంబంధించినది కాదు ఈ భూమి, ఇంకా మాకు సంబంధం లేదన్నట్టు. సో దేవాదాయ శాఖ నుంచి దాన్ని డిలీట్ చేసినారంట. కాబట్టి మేము ఇన్వాల్వ్ కాము, మాకు సంబంధం లేదు అని వాళ్ళు అన్నారనమాట. ఇంకొకటి ఏంటంటే ఆ ల్యాండ్ మినిమామిడి అనే అతనికి ఒక 40 సంవత్సరాల అబ్బో అప్పుడు కర్ణాటక ఆంజనేయ స్వామికి సంబంధించిన భూమి ఇక్కడే బత్తలపల్లిలోనే కాదు, వాళ్ళు చాలా చోట్ల స్థలాలు కొని అట్లా పెట్టినారంట. సో మళ్ళీ వాళ్ళు ఎందుకు రెస్పాండ్ కాలేదో నాకు తెలియదు. ఇంతకు ముందు అయితే దాన్ని లీగల్గా అంటే భూమి సుస్తు కడతామని కోర్టుకి వెళ్ళి బత్తలపల్లికి సంబంధించిన కోటి బాబు వాళ్ళు ఏం చేసినారంటే లీగల్గా అంటే మేము ఇలా భూమి సాగు చేసుకుంటాము, వచ్చిన దాంట్లో పంట తీసిన దాంట్లో మేము శిస్తు కడతామన్నట్టు కొన్ని కొన్ని ఏళ్ళు వాళ్ళు చేసుకున్నారంట. ప్రజెంట్ ఇప్పుడు ఏమైందంటే కేతిరెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడైతే బత్తలపల్లిలో 1B పట్టాలైతే 5 మంది మీద తీసుకోవడం జరిగింది. వాళ్ళు అంటే వాళ్ళ అధికారం ఉంది కాబట్టి అట్లా చేసినారు. వాళ్ళు ప్రజెంట్ ఇప్పుడు కూడా వాళ్ళ పేర్లే ఉన్నాయి ఆన్లైన్లో కూడా వెతికితే భూమి దాంట్లో. ఇంకొకటి ఏంటంటే నాకు సంబంధం లేదని కేతిరెడ్డి అంటున్నాడు. అదేంది, ఎందుకు సంబంధం ఉండదు? వాళ్ళ ప్రభుత్వంలో భూములు రిజిస్ట్రేషన్ చాలా మంది తెలియకోకుండా, అది చిన్న చిన్నవి అయితే తెలియకోకుండా ఉంటాయి, పెద్ద మొత్తంలో 19 ఎకరాల 84 సెంట్లు స్థలాన్ని ఎందుకు తెలియకోకుండా ఉంటాయి? జనాలేం పిచ్చోళ్ళు కాదు. మీరు ఒక స్టేట్మెంట్ పత్రికల ప్రకటన వదిలేస్తే అది కాదు కదా. ప్రతి ఒక్కరికి ఒక క్లియారిటీ ఉందన్నమాట. ఇప్పుడు ఇది కూడా డ్రామా నడుస్తుంది అనమాట. అంటే ఇప్పుడు ఇదంతా కేతిరెడ్డి నడిపిస్తున్నాడేమో, ఎవరికి తెలుసు. కాబట్టి ఇప్పుడు దీంట్లో ఓనర్ అయితే మినిమం అతను వచ్చి చెప్పాలి క్లియర్గా. అంటే జనాలకు పంచుతానా పంచదా అనేది వాళ్ళు క్లారిటీ ఇస్తే జనాలకు కూడా ఒకటి అర్థమవుతుంది. అతను జనాలకే పంచుతాడని ఇక్కడ టాకు. సో ఇస్తే పర్లేదు అంటే లేని జనాలకు. అక్కడ ఎక్కువ శాతం టెంట్లు వేసుకునే వాళ్ళు కూడా ఇల్లు ఉండే వాళ్ళు వేసుకున్నారు, లేని వాళ్ళు కాదు. లేని వాళ్ళకి అది దక్కితే బెటర్ నా ఉద్దేశం అయితే. ఇంకొకటి ఏంటంటే ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ వీళ్ళందరికీ ఒక క్లారిటీ ఉందంటే ఆ భూములు పంచచ్చా లేదని.
వాళ్ళు ఎందుకు నిమ్మకు నీరెత్తినట్లుగా ఉన్నారో నాకు తెలియదు. వాళ్ళు బయటకు వచ్చి ఆ భూములు పంచొచ్చు లేదో అని క్లారిటీ ఇస్తే అక్కడ టెంట్లు వేసుకునే వాళ్ళు వెళ్తారు కదా, ఒకవేళ ఇస్తానంటే ఉంటారు కదా. ఇవేమి చెప్పుకోకుండా వాళ్ళంతకు వాళ్ళు ఉంటే వీళ్ళంతకు వీళ్ళు టెంట్లు వేసుకొని ఎన్ని రోజులని ఇలా ఉంటారు పనులు వదిలేసి చెప్పు. కొంతమంది చాలామంది ఆ పూట గడవని వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు కూడా పాపం వేసుకున్నారు ఎందుకంటే వస్తాయేమో అని ఆశతో. అది క్లారిటీ ఎందుకు చేయడం లేదు ఆర్డీఓ కానీ ఇది అట్లా ఇట్లా ఉందన్నమాట. కానీ కేతిరెడ్డి హయాంలోనే అది జరిగింది. సో కేతిరెడ్డి వాళ్ళ దాంట్లోనే బుకప్ అయితే అయ్యిందనమాట. సో ఇది అందరికీ తెలిసిన విషయమే కాబట్టి దానికి సంబంధించిన అధికారులు స్పందిస్తే మేలు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది పరిస్థితి. ఇంకొక ఆప్షన్ కూడా ఉంది. సో జనాలు ఇంకో ఆప్షన్ కూడా ఉందన్నమాట. ఇంకో ఆప్షన్ ఏంటంటే వీళ్ళు కూడా కోర్టులో పిటిషన్ వేసుకోవచ్చు అనమాట. అంటే పిటిషన్ వేసుకుంటే ఇంకా బెటర్, అంటే క్లారిటీ అయితే వస్తుంది అనమాట. ఆడ కూర్చుని టైం వేస్ట్ చేసుకునే బదులు ఎండ వాన అనుకోకుండా. సో ఇది ఈ పట్టా ఇలా ఉంది, ఇది జనాలు పంచామని కోర్టుకి కూడా వీళ్ళు పిటిషన్ వేసుకోవచ్చు అనమాట. ఇది వీళ్ళకి ఎందుకు ఐడియా రాలేదో నాకు తెలియదు. సో ఇది నడుస్తుంది అనమాట. సో మళ్ళీ అప్డేట్ మళ్ళీ ఇస్తా.